ఓం శ్రీమాత్రే నమః. సమస్త భక్తులకి సాదర నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో పాత గుంటూరు జిల్లాలో, ప్రస్తుతం బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి శ్రీ బగళాముఖి అమ్మవారి ఆలయం ప్రసిద్ధ శక్తి క్షేత్రం. అటువంటి ఈ ప్రసిద్ధమైనటువంటి ఆలయంలో ప్రతి నెల కూడా అమ్మవారి సన్నిధిలో అమావాస్య దివ్య హోమ కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నాయి. అటువంటి అమ్మవారి ఆలయంలో మహనీయులు తలపెట్టినటువంటి ఈ అమావాస్య హోమ కార్యక్రమం పరమ పూజ్యులు కపిలేశ్వరానందగిరి స్వామి త్రిపుర రాష్ట్రానికి సంబంధించిన వారు ప్రవేశపెట్టి ఇప్పటికీ 75 అమావాస్య హోమ కార్యక్రమాలు పూర్తి కాబడ్డాయి. అయితే ఈ నెల 26 సోమవారం జరిగేటువంటి హోమం 76వ హోమం. ఈ 76వ హోమ కార్యక్రమం మరి యథావిధిగా సాయంత్రం 4:30 ప్రారంభమవుతుంది. మరి పూర్తి కావడం అనేది మా చేతిలో లేదు. అయితే మరి మీ అంతా కూడా గమనించి ఉంటారు, టీవీల్లో, ప్రసార మాధ్యమాల్లో ప్రభుత్వం వారి సూచనలు కూడా మీరు గమనించాలి. అందులో ముఖ్యంగా ప్రస్తుతం అక్కడక్కడ kovid మరి లక్షణాలు కనిపిస్తున్నాయని ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఉండాలని ఆరోగ్య శాఖ వారు అనేక సూచనలు చేస్తున్నారు. ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నది ఏమంటే, అమ్మవారి ఆలయానికి విచ్చేయండి. ఆ విచ్చేసి ఈ kovid గురించి ప్రభుత్వం వారు అనేక సూచనలు చేశారు. మీ అందరికీ కూడా మరొక మారు జ్ఞాపకం చేసే విషయం అంటే, మీ యొక్క స్వీయ రక్షణ విషయమే మీరే తగు శ్రద్ధ వహించండి. మాస్క్ ధరిస్తారా, కర్చీఫ్ కట్టుకుంటారా, మరి శానిటైజర్ తెచ్చుకుంటారా, ఈ జాగ్రత్తలన్నీ మీరు పాటిస్తూ అమ్మవారి ఆలయానికి విచ్చేయండి, అమ్మవారిని దర్శించండి, హోమ కార్యక్రమాల్లో పాల్గొనండి. అయితే ఈ సందర్భంగా మీ అందరికీ ఒక ప్రత్యేక విన్నపం. మరి అందరి యొక్క యోగక్షేమాలు అమ్మవారు కనిపెట్టి ఉంటారు. అటువంటి అమ్మవారి సన్నిధిలో రేపు జరగబోయేటువంటి హోమ కార్యక్రమాల్లో భాగంగా ఒక విశేషమైనటువంటి గొప్ప హోమ కార్యక్రమం కూడా ఒక భాగం కాబోతోంది. అది అందరికీ కూడా ఆరోగ్యాన్ని పరిరక్షించేటువంటి గొప్ప హోమంగా భావిస్తున్నాం. ఈ సంకల్పం అమ్మవారు చెప్పిన విషయమే, అమ్మవారి వైపు నుంచి వచ్చిన సందేశమే మీకు అందరికీ తెలియపరుస్తున్నాం. కాబట్టి యావన్ మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పాత్ర కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. అమ్మవారి హోమంలో పాల్గొన్న, హోమ కార్యక్రమాన్ని తిలకించిన, ఆ హోమం ద్వారా వచ్చేటువంటి సువాసనలు ఎవరైతే స్వీకరిస్తారో, ఎవరైతే ఆస్వాదిస్తారో వారందరికీ కూడా కొన్ని రకాల రుగ్మతలు తొలగుతాయి, కొన్ని రకాల దోషాలు తొలగుతాయి, సకల విధ భయాలు నివృత్తి అవుతాయి. ఇవన్నీ కూడా అనుభవంగా చెప్తాను విషయాలు. యావన్ మంది విచ్చేయండి, అమ్మవారి దర్శించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.